ఇప్పటివరకు మనం చూసిన అన్ని హౌసెస్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. ప్లానింగ్ మోడల్గా అయితే వచ్చింది. నూట ఇరవై ఐదు గజాల్లో కట్టిన సౌత్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. సో ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఎక్కడుంది, ఏంటి ఇవన్నీ కూడా చెప్తాను. అండ్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కొత్తగా ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తుంటారు కదా, వాళ్ళకే కాదు కొత్తగా ఇల్లు కట్టించుకుందాం అనుకుంటారు కదా, సో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి. అన్నీ కూడా మంచి మంచి క్వాలిటీ ఐటమ్స్ అయితే ఇందులో అయితే యూజ్ చేయడం జరిగింది. సో క్లియర్గా చెప్తాను, పూర్తి వరకు చూడండి. పంతొమ్మిదిన్నర ఇంటూ యాభై ఎనిమిది ఫ్రెండ్స్ ఇంటి కొలతలు వచ్చేసరికి. సో మనకి వెడల్పు కొంచెం తక్కువగానే వచ్చింది, అయినా కూడా కార్ పార్కింగ్ ఏరియా అనేది బాగా ఇచ్చారు ఇందులో చూడండి. సో మనకి ఆ పక్కన చూసుకున్నట్లయితే సౌత్ వెస్ట్ కార్నర్లో డాగ్ లెగ్ టైప్లో మనకి స్టెప్స్ అయితే ఇచ్చేసారు. సో కార్ పార్కింగ్ ఏరియా రావాలి కాబట్టి ఈ విధంగా స్టెప్స్ అయితే ఇక్కడ వీళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా ఇది. సో చాలా బాగుంది. ఇన్వర్టర్ కూడా పెట్టుకోవడానికి అక్కడ ఒక పాయింట్ అయితే ఇచ్చేసారు. అండ్ మనం బయట నుంచి వచ్చినప్పుడు ఏదైనా కాలు కడుక్కోవడానికి కానీ, లేదంటే బయట వెహికల్స్ అట్లాంటి కార్ వాష్ చేసుకోవడానికి, బైక్ వాష్ చేసుకోవడానికి ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు. టోటల్గా ఇదంతా కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ సెంట్స్ అయితే వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే, అదే అంకణాల పరంగా చూసుకున్నట్లయితే పదహారు అంకణాలు అయితే వస్తుంది. కట్టుబడి కూడా మనకి పదహారే వస్తుంది. ఇది one feet seven inches set back. ఇది తూర్పు వైపు వదిలిన ప్లేస్ ఇది. మెయిన్ డోర్ కూడా చాలా హెవీ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇది గుమ్మం టోటల్ అంతా కూడా టేకే. అండ్ డోర్ వచ్చేసరికి వుడ్ తీసుకున్నారు. కాకపోతే ఇది అంతా కూడా చాలా బాగుంది. ఇది డిజైన్ అనేది డిఫరెంట్గా తీసుకున్నారు. టోటల్ అంతా కూడా వాటర్ ప్రూఫ్ ఇది డోర్ మొత్తం అంతా కూడా. మిర్రర్స్, ఎస్ఎస్ హ్యాండ్లు ఇలా అన్నీ కూడా వచ్చాయి ఇందులోని. ఒకసారి క్లియర్గా చూపిస్తాను మీకు చూడండి. చాలా బాగుంది. డోర్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. టూ ఇంచ్ థిక్నెస్ హెవీగా ఉంది చూడండి. టూ ఇంచ్ పైన ఉంది డోర్ అనేది. ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా ఇటాలియన్ టైల్స్ అయితే ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. Two by four size tiles అయితే యూజ్ చేశారు. ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం హాల్లోనే ఉన్నాము. ఇది వచ్చేసరికి పదకొండున్నర ఇంటూ పదకొండు పది సైజులు అయితే ఉంటుంది. ఇంచుమించు మనకి ఒక బాక్స్ షేప్లో అయితే కనపడుతుంది చూడండి. స్క్వేర్ టైప్లో వచ్చింది. టాప్ పిఓపి సీలింగ్ ఇది. చుట్టూరు బార్డరింగ్ అంతా కూడా కోవలేటింగ్ ఇచ్చారు. డిజైన్ కూడా చాలా సింపుల్గా ఉంది చూడండి. సో మనకి ఆ వెనకాల డైనింగ్ ఏరియా అయితే వస్తుంది. అండ్ ఈ పక్కన ఒక విండో అయితే ఇచ్చేసారు. విండో ఫ్రేమింగ్ చూడండి, గ్రానైట్తో రావడం జరిగింది. అండ్ యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారు, వెనెస్టా కంపెనీవి. అండ్ మనం ఈ టీవీ యూనిట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ మన నీడ పడుతుంది చూడండి. గ్లేజింగ్ కూడా చాలా బాగుంది. అక్కడ వీళ్ళు యూజ్ చేసింది ఏంటంటే టైల్ ఫ్రెండ్స్ అక్కడ యూజ్ చేసింది, అందుకే అంత గ్లేజింగ్ అయితే మనకు కనపడుతుంది. సో కింద అంతా కూడా స్టోరేజ్ వచ్చేసింది. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు, క్లియర్గా తెలుస్తుంది మీకు.
సో చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇదంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో అయితే రావడం జరిగింది. బాగుంది. రెగ్యులర్గా మనకి ఇచ్చేదానికన్నా కొంచెం డిఫరెంట్గా ఉంది. స్టోన్స్ వాడడం వల్ల కూడా ఇంకా లుక్ అయితే వచ్చింది ఇందులోని. ఇదంతా కూడా టైలే ఇది. ఈ స్విచ్చెస్ వచ్చేసరికి గోల్డ్ మెడల్ కంపెనీ అయితే ఇందులో యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఇక్కడ మనకి డోర్ ఏంటి కనపడుతుందని చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి ఏంటంటే పూజా రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇందులో పూజా రూమ్ కూడా రావడం జరిగింది. ఓపెన్ చేస్తాను చూడండి, ఇవి బయటకైతే ఓపెన్ చేయలేవి. ఇదిగోండి ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది three feet ten inches width ఉంటుంది, three feet ten inches depth అయితే ఉంటుంది. సింపుల్గా ఒక ఇద్దరు కూర్చోవచ్చు, ఫోర్ మెంబర్స్కి అయితే సరిపోకపోవచ్చు, కానీ ఒక ఇద్దరు కూర్చొని కంఫర్ట్గా అయితే ఉంటుంది. బాగుంది. సో సింపుల్గా ఉంది మనకి. పూజా రూమ్ కూడా మనకి అక్కడ ఉన్నట్టే కనపడుతూ ఆ విధంగా అయితే తీసుకున్నారు. డిజైన్ బాగుంది ఇక్కడ. సో ఏదైనా ఐడల్స్ పెట్టుకోవడం కోసం గట్రా మనకి ఇక్కడ చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చేసారు. అవి మనకి ఆన్లైన్లో కూడా ఉంటాయి ఫ్రెండ్స్ అవి. అండ్ ఇక్కడ మనకి డోర్ చూడండి ఎంత ప్రీమియం లుక్లో కనబడుతుందో. ఇందులో మెయిన్ హైలైట్ ఏంటంటే హ్యాండిల్ ఫ్రెండ్స్. ఇది లాంగర్ హ్యాండిల్ అయితే ఇచ్చారు చూడండి, ఎస్ఎస్ హ్యాండిల్ అయితే రావడం జరిగింది. సో బాగుంది హ్యాండిల్ అనేది. అండ్ ఈ లాక్స్ కూడా చూసుకోండి, మనకి ఇక్కడ యూస్ చేసిన లాక్స్ అనేవి నాబ్ లాక్స్ అయితే ఇచ్చారు. సో ఇది మాస్టర్ బెడ్రూము చూడండి. లోపుని ఒకసారి ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇల్లు వచ్చేసరికి మనకి Nellore B V Nagar bank colony ఏరియాకి అయితే ఇది రావడం జరుగుతుంది. ఇక్కడ నుండి మనకి రైల్వే స్టేషన్ వచ్చేసరికి సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అయితే బస్ స్టాండ్ వచ్చేసరికి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్సే ఉంటుంది. కొంచెం బస్ స్టాండ్కి దగ్గరగానే ఉంటుంది. అండ్ ఈ పక్కన చూడండి వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. ప్యాటర్న్ బాగుంది. కింద అంతా ఓపెనబుల్ డోర్స్ ఇచ్చేసారు. పైన చూసుకున్నట్లయితే టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే ఇందులో రావడం జరిగింది. లుక్ కూడా స్టోన్ ఫినిషింగ్ టైప్ అయితే ఉంది, లామినేట్ ఫినిషింగ్ అనేది. అండ్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇస్తున్నారు. ఇందులో ప్లాట్ఫామ్స్ కూడా కొంచెం ఎక్కువగానే తీసుకున్నారు యాక్సెసరీస్ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం. అండ్ విండో గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ యూజ్ చేసిన గ్లాస్ అనేది, విండో యూజ్ చేసిన గ్లాస్ అనేది బయట ఎవరున్నారు ఏంటి అని మనం లోపల నుంచి చూడొచ్చు, కానీ బయట వాళ్ళకి మనం అయితే పెద్ద కనపడము. అండ్ ఈ పక్కన చూడండి ఒక డోర్ అయితే కనపడుతుంది కదా, బాత్రూమ్ సంబంధించిన డోర్ ఇది. సో ఇది వచ్చేసరికి నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది, ఏడు అడుగులు పొడవుతో రావడం జరిగింది బాత్రూమ్ అనేది. పర్ఫెక్ట్ సైజ్ ఫ్రెండ్స్ ఇది. బాత్రూమ్ వచ్చేసరికి మినిమం మనకి ఈ సైజులో అయితే ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. సో కలర్స్ కూడా లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు, మీరు ఎక్కడ అబ్జర్వ్ చేయండి. డార్క్ కలర్స్ అయితే ఎక్కడ కూడా యూజ్ చేయలేదు. వెస్ట్రన్ స్టైల్ కమోడ్ అయితే తీసుకున్నారు, జూమే కంపెనీది అది. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవి ట్యాప్స్ అనేవి కూడా గ్లాస్ సంబంధించినవి. అండ్ ఈ పక్కన ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు.
సో పర్ఫెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది బాత్రూమ్ అనేది చిన్నగా, మరీ చిన్నగా లేదు అలా అని చెప్పేసి మరీ పెద్దగా కూడా లేదు. నాలుగు బై ఏడు అంటే పర్ఫెక్ట్ సైజ్ అది. ఒకసారి ఇవి చూడండి, స్టోన్ ఫినిషింగ్ టైప్ అయితే వచ్చింది లామినేట్ మొత్తం అంతా. లోపల ఒకసారి బల్లలు చూపిస్తాను చూడండి, సిమెంట్ బల్లలు ఇవి. వన్ ఇంచ్ థిక్నెస్ అయితే రావడం జరిగింది. సో కబోర్డ్స్ కూడా మరీ డెప్త్ అయితే ఉండకూడదు ఫ్రెండ్స్, రూమ్ సైజులు కూడా తగ్గిపోతూ ఉంటాయి. మినిమం మనకి ఒక వన్ ఫీట్ ఎయిట్ ఇంచెస్ అలా ఉంటే సరిపోతుంది. అండ్ ఇదంతా కూడా హాల్ ఇది. ఈ పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఇచ్చారు, అది కూడా చూపిస్తాను చూడండి. హ్యాండిల్స్ అయితే చాలా బాగా నచ్చాయి, లుక్ అనేది కొంచెం డిఫరెంట్గా రప్పించింది లాంగర్ హ్యాండిల్స్ అనేవి ఇక్కడ యూజ్ చేయడం వల్ల. అండ్ ఇది ఇంకొక రూమ్ ఫ్రెండ్స్, ఇది మాస్టర్ బెడ్రూమ్ కదా, అది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది పది ఐదు ఇంటూ తొమ్మిది సైజులు అయితే ఉంటుంది. సో సీలింగ్ కూడా బాగుంది, స్టెప్ మాదిరిగా దించారు చూడండి సీలింగ్ అనేది. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ అయితే వచ్చేసింది. సింపుల్గా చిన్న వార్డ్రోబ్ అయితే తీసుకున్నారు. టాప్లో మనకి ఓపెనబుల్ డోర్స్ వచ్చేసాయి, టాప్ ఓపెనబుల్ అవి. కింద నార్మల్గా మనకి ఫ్రంట్ ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. సో దూరం నుంచి చూస్తే మనకి ఇది ఒక మనకి నార్మల్ లామినేట్ టైప్ అయితే కనపడుతుంది. సో దగ్గరకు వెళ్తేనే కనపడుతుంది ఇది చూడండి. సో దూరం నుంచి చూస్తే మనకి అది నార్మల్గా ప్యానల్స్ మాదిరిగా అయితే కనపడుతూ ఉంటాయి అక్కడ. సో డిఫరెంట్గా తీసుకున్నారు, ప్రింటెడ్ టైప్ డిజైన్ అది. అండ్ ఈ విండోస్ కూడా యూపీవీసీలో వెనెస్టా కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో ఇది బాత్రూమ్, ఇది దీనికి ఇచ్చిన వేరే బాత్రూమ్ ఇది. సో ఇది కూడా సేమ్ దానిలోనే ఉంది, కాకపోతే ఇది వచ్చేసరికి ఆరు రెండు మనకి లెంత్ అయితే వస్తుంది, నాలుగు అడుగులు వెడల్పు సేమ్ దానిలాగే ఉంది. సో వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది. హౌస్ మనం ఎంత బాగా బిల్డ్ చేసుకున్నా కూడా మెయిన్గా వెంటిలేషన్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. ప్రాపర్ వెంటిలేషన్ ఉంటేనే బాగుంటుంది హెల్త్ పరంగా, మనకి మెయిన్ వెలుతురు పరంగానే. సో అక్కడక్కడ ప్లాట్ఫామ్స్ కూడా తీసుకున్నారు వాల్లో ఇన్బిల్ట్ కానీ ఏదైనా ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం. అండ్ ఇది పార్టీషన్ ఫ్రెండ్స్, ఇది వుడెన్ పార్టీషన్ అయితే ఇచ్చేసారు డైనింగ్ ఏరియాకి హాల్కి సెంటర్లోని. సో డిస్టర్బెన్స్గా కూడా ఉండదు, ఆ పక్కన డైనింగ్ ఏరియాలో కూడా పెద్ద కనపడరు హాల్లో ఎవరైనా ఉన్నప్పుడు కూడా. ఇది ఏడు ఇంటూ పది సైజులు అయితే ఉంటుంది. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ చూడండి, హైగ్రో షీట్స్ అయితే ఇందులో యూజ్ చేయడం జరిగింది వీళ్ళు ఫాల్ సీలింగ్లోని. అండ్ ఇది క్రాకరీ యూనిట్, ఇది ఎదురుగానే ఒక విండో అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు, రెగ్యులర్ టైప్ కాకుండా కొంచెం మంచిగా మోడల్ అయితే ఇచ్చారు ఇక్కడ. సో ఇది కూడా మనకి స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చేసారు ఇక్కడ చూసుకోండి. సో ఏదైనా ఐటమ్స్ ఉంటాయి కదా వాడుకునేడానికి, అట్లాంటి ఐటమ్స్ పెట్టుకోవడం కోసం. ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే వెళ్ళబోతున్నాము. నూట ఇరవై ఐదు గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్ ఈ హౌస్ అనేది. మీకు కొంచెం నార్మల్గా చూస్తే కొంచెం చిన్నగా అయితే ఉండొచ్చు, కాకపోతే మనకి ఈ ప్యాటర్న్ తీసుకురావడం అనేది చాలా కష్టం ఫ్రెండ్స్. మెయిన్ ఏంటంటే డిజైనింగ్ చేసినందుకు చెప్పొచ్చు, చాలా బాగా చేశారు వీళ్ళు డిజైన్ అయితే మాత్రం.
సో టాప్లో అంతా కూడా స్టోరేజ్ ఫ్రెండ్స్, అదంతా ఎల్ షేప్ ప్యాటర్న్లు అయితే తీసుకున్నారు. అండ్ కింద కూడా ఎల్ షేప్ వచ్చేసింది. అండ్ మనకి ప్లాట్ఫామ్ అనేది కింద గ్రాండ్ ప్లాట్ఫామ్ అనేది యూ షేప్ తీసుకున్నారు వీళ్ళు. స్టోరేజ్ స్పేస్ కూడా కొంచెం ఎక్కువగానే వచ్చింది. అండ్ ఏదైనా మనం మెటీరియల్ గట్రా సర్వ్ చేసుకోవడం కోసం అది. అండ్ ఈ పక్కన ఒక షింక్ ఇచ్చారు చూడండి, ఎస్ఎస్ షింక్ అయితే ఇచ్చేసారు. ఈ బాస్కెట్స్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు చూడండి. అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. బ్రౌన్ అండ్ స్టోన్ కలర్ షేడ్లో అయితే వచ్చింది లామినేట్ ఫినిషింగ్ వచ్చేసరికి. ఇక్కడ అంతా కూడా ఇది ఎస్ఎస్ఏ. ఇది డెప్త్ కూడా కొంచెం ఎక్కువగా తీసుకున్నారు రెగ్యులర్ టైప్ కాకుండానే. అండ్ ఈ పక్కన ఒక విండో ఇచ్చేసారు నార్త్ సైడ్. సో పదండి బయటకైతే వెళ్దాం ఒకసారి. ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా ఇప్పుడు మీకు చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా టోటల్గా ఈ హౌస్ మొత్తం అంతా కూడా డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. సో ప్రైస్ అయితే ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో మెయిన్ ఏంటంటే మనకి ఇది అన్నింటికి కూడా చాలా బాగుంది. చుట్టూరు అంతా కూడా డెవలప్ అయిపోయిన ఏరియా హౌసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తాను అది. అండ్ వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం అయితే ఇచ్చారు ఇక్కడ. ఎస్ఎస్ ఇచ్చారు చూడండి, ఇది కూడా ట్యాప్ అనేది. ఇది అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్. ఇది ఫోర్ అండ్ హాఫ్ ఫీట్ అయితే ఈ పక్కన అయితే ప్లేస్ అనేది వీళ్ళు వదలడం జరిగింది. అండ్ ట్యాప్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి. వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. నార్మల్గా ఒక సెవెన్ ఫీట్ హైట్ వరకు ఇస్తే సరిపోతుంది, వీళ్ళు అలా కాదు, టోటల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు బాత్రూంలోని. సో మనకి ఇవన్నీ కూడా కిందకి డ్రైనేజ్ సంబంధించినవి, ఇవి వాటర్ బయటికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నారు. సో పదండి ఒకసారి మనం లోపలికి వెళ్దాము, పైన కూడా మీకు చూపిస్తాను. అండ్ ప్లానింగ్ ఇస్తానని కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. సో ఇదే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తున్న ఇంటి ప్లానింగ్ వచ్చేసరికి పంతొమ్మిదిన్నర ఇంటూ యాభై ఎనిమిది సౌత్ ఫేసింగ్ ప్లానింగ్. ఇందులో కనుక మనం స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. ఇదిగోండి స్టార్టింగ్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అయితే వస్తుంది. అండ్ ఆ తర్వాత కొంచెం లోపలికి వెళ్ళగానే మనం స్టార్టింగ్ లివింగ్ ఏరియాలోకి అయితే వెళ్ళిపోతాము. ఇదిగోండి ఇదంతా కూడా హాల్ ఇది. సో పూజా రూమ్ ఇచ్చారు. అండ్ ఈ పక్కన మాస్టర్ బెడ్రూమ్, దానికి సంబంధించి టాయిలెట్ అయితే ఉంది. అండ్ కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూము, దానికి సంబంధించిన టాయిలెట్, అండ్ బయట dining area, kitchen, wash area, common bathroom ఇలా అన్నీ కూడా ఇందులో రావడం జరిగింది. సో ఈ ప్లానింగ్ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ ప్లానింగ్ అనేది. సో తీసుకున్నారు కదా, ఇందులో టోటల్గా ఆరు విండోలు అయితే రావడం జరుగుతుంది. అండ్ గుమ్మాల విషయానికి వచ్చినట్లయితే ఒక ఎనిమిది గుమ్మాలు అయితే రావడం జరుగుతుంది. సో ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, అది చూసి మీరైతే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఇదంతా కూడా హాల్ ఇది. ఫ్రెండ్స్ వీడియోస్ చేయడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. మీకు ఈ వీడియో ఎప్పటివరకు చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. సో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి, ఇంకొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి హౌసెస్ అనేవి మన ఛానల్లో తప్పకుండా పెడతాము, లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి.
సో రైట్, మనకి స్టెప్స్ కూడా ఇలా తీసుకోవడం వల్ల ప్లేస్ అనేది బాగా కలిసి వచ్చింది. పంతొమ్మిదిన్నర అడుగులు వెడల్పులో బాగా డిజైన్ చేయించారు వీళ్ళు. అండ్ మనకి ఆ పక్కన వెస్ట్ సైడ్ కూడా ఇంకొక నైన్ ఇంచెస్ సెట్ బ్యాక్ అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే గ్రానైట్తో రావడం జరిగింది చూడండి స్టెప్స్ మొత్తం అంతా కూడాని. సో రైట్, మనం పైకి అయితే వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ పిల్లర్స్ చూడండి. టోటల్గా మనకి కన్స్ట్రక్షన్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక టెన్ పిల్లర్స్ అయితే ఇందులో రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు వీళ్ళు, హైట్లో ఇచ్చారు. వాటర్ ఫోర్స్ కూడా ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నారు. అన్నీ కూడా హౌసెసే, మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూసుకోండి. చుట్టూరు అంతా కూడా హౌసెసే. సో ఇంతే ఫ్రెండ్స్ వాటి వీడియో అనేది. సో ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేది వీలైతే కనుక కామెంట్ చేయండి. నచ్చితే నచ్చిందని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అట్లాగే ఎవరైనా ఇల్లులు తీసుకుందాం అనుకుంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.